నమస్కారం, sultanabad news కి స్వాగతం. నా పేరు విశ్వనాథ్.
భారతదేశ అభివృద్ధి కోసం అహర్నిశలు కృషి చేసిన అటల్ బిహారీ వాజ్పేయి సేవలు మరువలేనివన్నారు బీజేపీ నాయకులు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మున్సిపాలిటీ బీజేపీ ఆధ్వర్యంలో బీజేపీ అధ్యక్షులు కూకట్ల నాగరాజు అధ్యక్షతన భారతరత్న అటల్ బిహారీ వాజ్పేయి ఆశయాలు కొనసాగిద్దామని 101వ జయంతి వేడుకల్ని పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద వాజ్పేయి చిత్రపటానికి పూలమాల వేసి స్వీట్లు పంపిణీ చేసి జయంతి వేడుకలు కార్యకర్తలు అభిమానుల సమక్షంలో ఘనంగా నిర్వహించుకున్నారు. మన దేశానికి దిశానిర్దేశం చేసిన మహానేత, విలువలతో కూడిన పాలనకు ప్రతీకగా నిలిచిన మాజీ ప్రధాని భారతరత్న అటల్ బిహారీ వాజ్పేయి 101వ జయంతి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా అధ్యక్షులు కర్రె సంజీవరెడ్డి, నాయకులు నల్ల మనోహర్ రెడ్డి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షులు సోదరి మహేంద్ర యాదవ్, జిల్లా కోశాధికారి కామాని రాజేంద్ర ప్రసాద్, కార్యదర్శి వేగోలపు శ్రీనివాస్ గౌడ్, సామాజిక నాయకులు ఏగోలపు సదయ్య గౌడ్, పట్టణ మహిళా మోర్చా అధ్యక్షురాలు మాటూరి లత, బీజేపీ పట్టణ ఉపాధ్యక్షులు గజబెంకర్ పవన్, ఎనగందుల సతీష్, ఐలవేని తిరుపతి, భూసారపు సంపత్, ప్రధాన కార్యదర్శి కందునూరి కుమార్, బుర్రా సతీష్, ఓబీసీ మోర్చా అధ్యక్షులు శ్రీగిరి సుధాకర్, ఎల్లంకి రాజు, వలస సాయి కిరణ్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మాజీ భారత ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి గారి జయంతి సందర్భంగా, 101వ జయంతి సందర్భంగా ఈరోజు సుల్తానాబాద్ పట్టణంలోని మున్సిపాలిటీలో జయంతి జరుపుకోవడం జరుగుతున్నది. గతంలో ఏ ప్రధాని చేయని విధంగా జనసంఘ్ వెళ్ళి అలా మన భారతీయ జనతా పార్టీ స్థాపించిన శ్యామసుందర్ ముఖర్జీ అయితే ఉన్నది, వాళ్ళ వాజ్పేయి అయితే ఉన్నది, వాళ్ళ ఒక దేశాన్ని వెలుగులో తీసుకొచ్చిన వ్యక్తి వాజ్పేయి.
కళ్ళ కొడుతుంది కదా.
వాజ్పేయి భారత రత్న అవార్డు ఇవ్వడం జరిగింది. అలాగే ఇవాళ అభివృద్ధి చూసుకుంటే పాకిస్తాన్లో ఇవాళ అణుబాంబు తయారైన కూడా వాజ్పేయితో ఒకటే అయింది. తర్వాత సడక్ యోజన గారు అంటే ప్రధానమంత్రి సడక్ యోజన గారి పథకం కింద ప్రతి గ్రామానికి పల్లె పల్లెకు రోడ్ వేసి వాళ్ళ చేను ఉన్న తొవ్వలు లేకుండా కానీ వాళ్ళ సడక్ యోజన పథకం కింద వాజ్పేయి తీసుకొచ్చి అలా గ్రామీణ అభివృద్ధి బాగా చేయడం జరిగింది. నా ఫోర్ వే లైన్ ఫోర్ వే అయితే ఏంది, నేషనల్ హైవేలు అయితే ఉన్నది, ఇవన్నీ వాజ్పేయి గారి అలా అఖండంగా అలా భారత ప్రధానిగా ఉండి వాళ్ళ దేశ అభివృద్ధి గురించి ముందుండి అలా మనకు వాజ్పేయి గారు చేసింది కాబట్టి అలా జయంతి సందర్భంగా మనందరం స్వీట్ పంపిణీ కార్యక్రమం చేసుకోవడం జరిగింది.
స్వతంత్ర భారత చరిత్రలో ఏదైతే కాంగ్రెస్ పార్టీకి ప్రత్యామ్నాయంగా భారతదేశ చరిత్రలో ఒక పేరు నిలిచిపోతుంది చరిత్ర ఉన్న రోజులు, ఆ పేరు అటల్ బిహారీ వాజ్పేయి గారు. వారి యొక్క 101వ జయంతి సందర్భంగా వారికి ఘనంగా నివాళులు అర్పిస్తూ, వారు భారతదేశానికి, భారతీయ జనతా పార్టీకి, హిందుత్వ ధర్మానికి చేసిన సేవలు మనం చరిత్ర ఉన్న రోజులు ఉంటాయి. ఇవాళ భారతీయ జనతా పార్టీ ఇవాళ ఇట్లా ఉంది, దేశమంతా కాషాయమైంది అంటే వారి యొక్క చలవనే, వారి యొక్క కష్టఫలమే ఇవాళ మనం అందరం అనుభవిస్తున్న ఈ భారతీయ జనతా పార్టీ. కనుక ఇవాళ భారతదేశంలో అన్ని సంస్కరణలు, ఇవాళ మనం హిందువులందరం స్వేచ్ఛగా తిరుగుతున్నాం. ఇవాళ మనం అందరం కూడా అభివృద్ధి ఫలాలను చూస్తూ ఉన్నాం. నేషనల్ హైవేస్ కానీ, ఇలా మనం అన్ని రకాల డెవలప్మెంట్, ఇవన్నిటికీ కారణం మూలం వేసింది, బీజం వేసింది వాజ్పేయి గారు. కనుక వారిని కలకాలం భారతావని ముద్దుబిడ్డగా మరి భారత రత్నతో మరి వారిని సత్కరించుకొని ఇలా వారి సేవలను మనం తప్పకుండా చరిత్ర ఉన్న రోజులు మరి అందరికీ తెలియజెప్పాలి. వారి యొక్క ఇంపార్టెన్స్ అనేది, వారు చేసిన సేవలన్నింటినీ కూడా మనం గుర్తు చేసుకోవాలి. దాన్ని ప్రతి ఒక్కరికి చెప్పాల్సిన బాధ్యత మనం ఇది ఉంది. కనుక భారతీయ జనతా పార్టీ ప్రతి కార్యకర్త కూడా వారిని అనుసరించి భారతీయ జనతా పార్టీ ఎదుగుదలకు మనం అందరం కష్టపడి పనిచేయాలని తెలియజేసుకుంటూ జోహార్ వాజ్పేయి గారు, జోహార్ వాజ్పేయి గారు.